TanukuMLA Arimilli Radhakrishna అత్తిలి మార్కెట్ కమిటీ పరిధిలో పుంత రోడ్ల అభివృద్ధిలో గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎద్దేవా చేశారు. 2014 నుంచి 19 మధ్య 55 లక్షలు ఖర్చు చేసినప్పటికీ, 2019-24 మధ్య ఎమ్మెల్యేగా ఉన్న కారుమూరి వెంకట నాగేశ్వరరావు ఏఎంసీ అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా వెచ్చించలేదని విమర్శించారు. రైతులను మోసం చేసిన దాన్ని గుర్తు చేసి, కూటమి ప్రభుత్వం తర్కసహిత అభివృద్ధి ప్రణాళికలు రూపొందించిందని తెలిపారు. 7.50 ఎకరాల మార్కెట్ యార్డును సద్వినియోగం చేసి ఆదాయాన్ని పెంచే విధంగా మౌలిక సదుపాయాలను కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు.
ఈరోజు అత్తిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యవర్గ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ దాసం ప్రసాద్ గారికి, ఉపాధ్యక్షులు కడలి ఆంజనేయులు గారు, రామాంజనేయులు గారికి, సభ్యులకు, అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ అత్తిలికి సంబంధించి ఈరోజు గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఇక్కడ వ్యవసాయ మార్కెట్ పరిధిలో ఉన్నటువంటి కొంత రోడ్లని కూడా కనీసం ఒక రోడ్డుని కూడా అభివృద్ధి చేయనటువంటి పరిస్థితి. మార్కెట్ యార్డ్ నిధులన్నీ కూడా ప్రభుత్వం వేరే కార్యక్రమాల కోసం, వారి సొంత అజెండాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు మార్కెట్ యార్డ్ నిధులన్నింటినీ కూడా డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే 2014-19 సమయంలో అత్తిలి మార్కెట్ యార్డ్ కమిటీ నుంచి పుంత రోడ్ల అభివృద్ధికి దాదాపు 55 లక్షల రూపాయలు ఖర్చు పెట్ట ఇప్పుడు పుంత రోడ్లు ఏమైనా అభివృద్ధి చేస్తారా? మొన్న 19-24.